కన్యారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధి విధానంగా మంచి పురోగతిని సాధించగలుగుతారు. మీ ఆలోచనలు, మీ వ్యూహాగానాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఒక పని ఒక సమయానికి చేయవలసినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ అది ఆ సమయానికి చేయలేక ముందు వెనకలు జరిగినప్పటికీ ఆలస్యం అయినప్పటికీ మీ యొక్క ప్రెజెంటేషన్ కావచ్చు, మీ పనులు కావచ్చు, చక్కగా మీరు చేయగలుగుతారు. తద్వారా రావాల్సినటువంటి ఆదాయం కావచ్చు, మంచి ప్రతిఫలాలు కావచ్చు, వాటిని సకాలంగా సక్రమంగా అందుకోగలుగుతారు. ప్రభుత్వ తరపు సంబంధిత విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. లీజులు, లైసెన్సులు, టెండర్లు అనుకూలంగా మారతాయి. రియల్ ఎస్టేట్ లో ఉన్నవారికి, కార్ల క్రయ విక్రయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంత ఉపాధిలో ఉన్నవారికి, మధ్యవర్తులకి అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. మీ ఆలోచన విధానంతో మాత్రం మీ కుటుంబ పురోగతిని మాత్రం సాధించలేరు, తీసుకురాలేరు. మనం చెప్పే సలహాలు, సూచనలు బయట వాళ్ళు పాటించడం, వాళ్ళు బాగుపడడం, కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం పెడచెవిన పెట్టే విధంగా ఉంది. వైద్య విద్యలో ఉన్నవారు, టీచర్ ప్రొఫెషన్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి గుర్తింపు కలిగినటువంటి స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. సొంతంగా క్లినికులు, ట్యూషన్లు ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొంతమంది పరిచయస్తుల ద్వారా వాళ్ళ కొన్ని విషయాలు అప్పగించి ఆ నేపథ్యంలో కొత్త వ్యవహారాలను ప్రారంభించగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను కోల్పోయినటువంటి వాటిని తిరిగి సంపాదించుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కార్యాలయంలో మితిమీరినటువంటి రాజకీయాల కుట్ర కుతంత్రాలు మీరు ఏమాత్రం సహించలేరు. నా పని నన్ను చేసుకోనివ్వకుండా ఈ రకమైనటువంటి ప్రచారాలు ఎందుకు, ప్రయత్నాలు ఎందుకు, నేనంటే ఎందుకు ఇంత ఈర్ష్య, ద్వేషము, అసూయ అన్న నేపథ్యంలో మీ యొక్క భాగోద్వేగాలు ఉంటాయి. నేను కష్టపడి పని చేయటం ఎవరికీ నచ్చట్లేదు అన్న విధంగా భాగోద్వేగాలకు గురవుతారు. ఎవరు ఏమి అనుకున్నప్పటికీ మీరు చెయ్యాలనుకున్న పనులు మీరు చెయ్యండి. ఏడ్చే వాళ్ళు ఉన్నంత కాలం మనం ఎదుగుతున్నామన్న విషయాన్ని గ్రహించండి. ఎవరి ఏడుపులు లేవు, ఎవ్వరు మనల్ని పట్టించుకోవట్లేదంటే మనకి ఏ ఎదుగు బొదుగు లేదు, మనం సన్మార్గంలో లేము, మంచి స్థాయికి చేరుకోలేకపోతున్నాము అన్న విషయాన్ని మాత్రం సుస్పష్టంగా గ్రహించండి. ఈ రకమైనటువంటి నరదిష్టి పోవడానికి దైవికం పొడితో ధూపం వేయండి, అది చాలు సరిపోతుంది. మనం మన కార్యక్రమాలు కావచ్చు, మన ఆలోచనలు కావచ్చు, అవి వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఎవరి కోసమో ఎవరో ఏదో అంటున్నారని ఉద్యోగాన్ని మాత్రం మానద్దు. మీరు చేసే ఉద్యోగాలు లేదా వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు చక్కగా చెయ్యండి. ఇతర ఇతర అంశాలకు మాత్రం ఎక్కువగా ప్రభావితం కావద్దు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. సర్వరక్ష చూర్ణంతో, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాలు తొలగిపోతాయి. ప్రశాంతమైన నిద్ర ఏర్పడుతుంది. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.